సార్, ప్రజెంట్ కూటమి పార్టీ మీద కొంచెం వ్యతిరేకత నడుస్తుంది. సర్వేస్లో కావచ్చు, పీపుల్ టాక్లో కావచ్చు. రీసెంట్గా ఇంటర్నల్ పార్టీ పెడితే టీడీపీలో కొంతమంది ఎమ్మెల్యేస్ అటెండ్ అవ్వలేదు. దానికి చంద్రబాబు గారు వార్నింగ్ కూడా ఇచ్చారని విన్నాము. దీని గురించి మీరు ఏమంటారు? కొంచెం టీడీపీ గ్రాఫ్ ఏమైనా తగ్గుతుందంటారా?
ఒకటి వినండి, ఇప్పుడు ఒక వర్క్ చేయటానికి ఒక వ్యక్తి నడుస్తుంటప్పుడు ఆ వ్యక్తి వెనకాల 100 మంది ఉంటేనే, సైనికులు ఉంటేనే అవుతుంది. ఇప్పుడు అధ్యక్షుడు ఒకడు ఫైట్ చేయలేడు. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అనాల్సి వస్తుంది. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎవరో అమ్మాయి పాపం నిన్న కాకినాడలో రాజమండ్రిలో ఏదో జరిగితే ఆ అమ్మాయిని మళ్ళీ ఆపి ఏ అమ్మాయిని ఇమ్మీడియట్లీ అక్కడ ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ముందు అమ్మాయిని పట్టుకోండి అని చెప్పరు. అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు లోకేష్ గారు చెప్పిన దాకా మీరు చేయరా అంటే ఎక్కడ లోపం? అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఏం తప్పు జరుగుతుందో చెప్పడానికి లేరు. అక్కడ ఆటోమేటిక్గా మీరు వైసీపీతో ఇక్కడ ఫైటు, ఏ జిల్లాల్లో వచ్చి వైసీపీ టీడీపీ దోస్తానా, బెల్ట్ షాపులు దోస్తానా, అన్నిటిలో దోస్తానా, మొత్తం కలవట్లు మూసేశారు, చెరువులు మూసేశారు, అన్నీ మూసేశారు, కబ్జాల్లో మొత్తం టోటల్గా ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. దానికి అద్దెకి ఆయనకు అసహనం ఉంది. ప్రజలకు మనం ఇన్ని చేస్తున్నాం, ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు ఏం కావాలి, మీకు ఎలా కావాలని అడగట్లా. బాబు ఈ డ్రైనేజ్ బాగులేదని అలా చెప్తేనే కదా తెలిసేది. అన్నీ చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి, అన్నీ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలంటే మీరందరూ ఏం చేస్తున్నారు, మినిస్టర్లు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? అక్కడే కాదు ఇక్కడ కూడా అలాగే పరిస్థితి ఉంది. అది అంతే, అక్కడ ఇక్కడ అలాగే ఉంది. అందుకనేసి నేను అంటారు, కింద స్థాయి కార్యకర్తలు, కింద స్థాయి ఎమ్మెల్యేలు, కింద స్థాయి మినిస్టర్లు పనిచేయకపోతే ఏ పార్టీ కూడా మనుగడ ఉండదు. కార్యకర్తలే బలం, బూతుల నుంచే బలం. బూత్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, బూత్ కమిటీలు ఉన్నాయో ఆ బూత్ కమిటీలే బలం. ఆ కమిటీ పలానా వ్యక్తి మనకు ఓటు వేయట్లేదు అంటే ఆ ఓటు ఎందుకు వేయట్లేదు, మనం ఎందుకు తప్పు చేసాం, ఆ ఓటు వేయడానికి మనం ఎలా ప్రయత్నం చేయాలి, ఆ కుటుంబానికి మనం ఏ అన్యాయం చేసాం, మనం అన్నీ బాగానే ఇస్తున్నాం కదా, 4000 రూపాయలు ఇస్తున్నాం పెన్షన్, ఆ తల్లికి వందనం ఇస్తున్నాం, మనం ఇంకోటి ఇస్తున్నాం, ఉచిత బస్సులు ఆగస్టు 15 పెడుతున్నాం, మనం ఏ రాత్రి 18 గంటలు ఎవరు కష్టపడినా కష్టం మనకు పడుతున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నాం, మేము కష్టపడుతున్నాం, లోకేష్ గారు కష్టపడుతున్నారు, విద్య కోసం వైద్యం కోసం ఏది కావాలంటే అది చేస్తున్నాం. ఎందుకు ఈ తప్పులు జరుగుతున్నాయి, ప్రజలు మన మీద అసంతృప్తిగా ఎందుకున్నారు అంటే ఆ రిపోర్ట్ నిజంగా ఇవ్వాలి. ఎవరు బాబు గారు సూపర్ అండి, మన నియోజకవర్గం ఇప్పటి నుంచే పెడితే 1,50,000 మెజార్టీ, ఓట్లు 1,10,000, 1,50,000 మెజార్టీ. బాబు గారు నమస్తే అండి, ఇప్పుడే మనకు అందిన వార్త అండి, వన్లో మొత్తం టోటల్గా మనమే నెక్స్ట్ మనం పెడతానండి 175కి 175 గెలిచేస్తామండి. ఏంటి గెలిచేది? 175కి 170 పెడితే మనం 160 గల ఓడిపోతాం. అంటే ఎందుకు చెప్తున్నాను నేను ఈ మాట, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా?
మనం నిజం చెప్పండి నాయకుడికి, మీ మీద అగెనిస్ట్గా మీరు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి మీరు మొత్తం ఇదిగోండి, ఇగో ఈదిలో 700 ఇల్లు ఉన్నాయి, 700 ఇల్లు 400 ఇల్లు అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకు అసంతృప్తి ఉన్నారు, ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఎమ్మెల్యే ఫాల్టా, మినిస్టర్ ఫాల్టా, ఇవన్నీ ఇన్ఛార్జ్ మినిస్టర్లు ఏం చేస్తున్నారండి? ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎప్పుడైనా వారం వారం వెళ్తున్నారా? అది కాదు, హోమ్ మినిస్టర్ గారు ఏవి మొత్తం టోటల్గా మనం ఆల్రెడీ మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం ఆల్రెడీ సర్వే పెట్టాలి, పెడుతున్నారా? మన ప్రజల వద్ద పాలన వెళ్తున్నామా? ప్రజల దగ్గరికి ప్రజలతో కూర్చుంటున్నామా? ప్రజలతో మమేకం అవుతున్నామా? ప్రతి నెల చంద్రబాబు నాయుడు గారే కూర్చోవాలా, ప్రతి నెల లోకేష్ గారే కూర్చోవాలా, ప్రతి నెల పవన్ కళ్యాణ్ గారు కూర్చోవాలా? ప్రతి నెల కొంతమంది మినిస్టర్లు మాత్రం హెవీ వర్క్ చేస్తున్నారు. అందుకే ఆయనకు అసంతృప్తి ఉంది. నిజం చెప్పండి ఆయనకి, అబద్ధం చెప్పొద్దు. మీ అబద్ధం చెప్పడం వల్ల 2018-19లో ఓడిపోయాడు ఆయన. మీరు మాట్లాడడం వల్ల, మీరు గొప్పలు చెప్పడం వల్ల ఆయన ఓడించారు మీరు. వేళ విశాఖపట్నం ఉంది, విశాఖపట్నం 1లో ఉంది, విశాఖపట్నం 1 ముస్లిం పాపులేషన్ ఉంది. ఆల్రెడీ మన కాపులు ఎక్కువ ఉన్నారు, ఎలమలు ఎక్కువ ఉన్నారు, ఎస్సీ ఉంది, ఎస్టీ ఉంది, బీసీ ఉంది. వాళ్ళు ఎక్కడ లోటుపాటు ఉంది? ఆ ఎమ్మెల్యే జనసేనకు ఉన్నాడు, జనసేన ఎమ్మెల్యే పనిచేస్తున్నాడా లేదా అనేది ఇంటర్నల్ రిపోర్ట్ ఇవ్వాలి. రిపోర్ట్లన్నీ ఆయన ముందు మనం ఇస్తే రిపోర్టు, అమ్మో మనం తప్పు చెప్తే మనం ఏమైనా అంటారేమో, తప్పు చెప్తే మనల్ని కింద అయిపోద్దేమో, మీ అంత టోటల్ లేడు బాబు నాలుగు మనం అంత టోటల్గా పొగిడేస్తే అయిపోద్ది కదా. మీ పొగడ్డం వల్ల పార్టీ నష్టం వస్తుంది, మీరు పొగడ్డం వల్ల పార్టీ నాశనం అయిపోతుంది. రేపు 29 ఇంకొకటి చేతిలో మనం ఇవ్వాల్సి వస్తుంది పగ్గాలు. తప్పుని తెలుసుకొని సర్దిద్దుకోగలిగితే దాన్ని 100% 2029 మనం గెలగలుగుతాం. ఇలా నేను చెప్తాను. Natti Kumar టీడీపీకి యాంటీ, నేను టీడీపీకి యాంటీ కాదు, నేను జనసేనకి యాంటీ కాదు, కాంగ్రెస్కి యాంటీ కాదు, వైసీపీకి యాంటీ కాదు. నేను చెప్పేది నిజం, మాట్లాడేది నిజం. అబద్ధం అయితే నాతో రండి తీసుకెళ్తా. లోకల్ ఎమ్మెల్యేస్ వచ్చి లోకల్ ఎమ్మెల్యేస్ దగ్గర నుంచి మాజీ ఎమ్మెల్యేలు వైసీపీ టీడీపీ దోస్తానా, పైన కొట్లాట, ఇదేమాట? బెల్ట్ షాపుల్లో పార్ట్నర్షిప్పు, ఇసుక దాంట్లో దాంట్లో పార్ట్నర్షిప్లు. పోనీ ఇది నేను అబద్ధం అయితే నేను తీసుకెళ్ళి అన్ని చూపిస్తా, ఒకసారి చూపిస్తా సరదాగా, మరి అది చూడండి అప్పుడు. అంటే ప్రజలకు మనం ఏం చెప్తున్నాం, అదే ప్రజలు అంటున్నారు. వీళ్ళు గెలిచినా వీళ్ళు గెలిచినా మనకు ఆ 4000 తప్ప మనకేం రాదు, వీళ్ళు గెలిచినా వాళ్ళు గెలిచినా మనకి ఎలక్షన్ అప్పుడు వచ్చిన డబ్బులు తప్ప మాకేం రాదు, వీళ్ళు గెలిచినా వాళ్ళు గెలిచినా ఎలక్షన్ అప్పుడు మందు ఇచ్చిన తప్ప మందు తప్ప మనకేం రాదు. అవి ఎవరు ఏం చేయాలి, ఆ కాలువ అలాగే ఉంటుంది, ఆ కలవట అలాగే ఉంటుంది, ఆ రోడ్డు కూడా అలాగే ఉంటుంది లేరా అంటున్నారు. రోడ్లో గుంత చూపిస్తే వెయ్యిస్తానన్న కేటీఆర్ లాగా రోడ్లో గుంతలు వాళ్ళు వేసారు, మేము గుంతలు కుప్పామన్నారు. వాళ్ళు గుంతలు వేసినా మీరు గుంతలు వేసినా ఆ గుంతలు అలాగే ఉన్నాయి.
అంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలియదు, ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలియదు, ఇది ఆల్రెడీ మీకు లోకేష్ గారికి తెలియదు. తెలియపరచాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది ఇవన్నీ కూడా మనం తెలుసుకోగలగాలి. రిపోర్ట్ రావాలి, నిజం చెప్పండి వాళ్ళకి. అలాగే నిజం చెప్పి ఆ నియోజకవర్గంకి ఏం కావాలో, డెవలపింగ్ ఏం కావాలో, ఎలా కావాలో అది మనం చెప్పండి. ఇప్పుడు వస్తే వర్షాకాలాలు, వర్షాకాలంలో కాలువలన్నీ కూడా మన కలవట్లన్నీ క్లీనింగ్ ఉండాలి. కలవట్లు మొత్తం నీళ్ళు ఎక్కడ మునిగిపోతున్నాయి, చెరువులన్నీ ఉండాలి. చెరువులు కబ్జా అయిపోయాయి, కాలువలు కబ్జా అయిపోయాయి. నీరు మన ఇంట్లోకి వస్తుంది, మన రోడ్డు మీదకి వస్తుంది, పిల్లలు అల్లాడిపోతారు, ఇబ్బంది పడతారు, కష్టాలు పడతారు. ఆ పరిస్థితిని చెప్పండి. చెప్తే అప్పటికప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ వస్తుంది. మేనేజ్మెంట్ వచ్చి ముందుగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎలా కావాలో, కాలువలు ఎలా కావాలో, ఏం కావాలో, మనకి ఏ అభివృద్ధి కావాలో, ఆ జనాలకి ఏది కావాలో చేయగలుగుతారు. కబ్జాలు చేసింది పొలిటికల్ లీడర్సే, కట్టింది పొలిటికల్ లీడర్సే. ఆ పార్టీ అవని ఈ పార్టీ అవని చెప్తే మన పరువులు పోతాయి కదా, చెప్తే మనం కూలిపోతాయి కదా అని మీరు మబ్బీ పెడితే ప్రజలు నాశనం అయిపోతున్నారు, ప్రజలు దూరం అయిపోతున్నారు, ప్రజలు కష్టాలు పడుతున్నారు. ఇవన్నీ కూడా పార్టీలు తెలుసుకోగలగాలి. ప్రజలకి సేవ చేయలేని వాడు ఎమ్మెల్యే కాదు, ప్రజలకు సేవ చేయలేని వాడు మినిస్టర్ కాదు. కనుక ప్రజలకు సేవ చేయడానికి మనం వచ్చామంటే ప్రజా జీవితంలో మనం అన్నీ వదులుకొని రావాలి. కానీ ఈ రోజుల్లో వాళ్ళు ఉన్నారని నేను అనుకోవట్లే. కనుక చంద్రబాబు నాయుడు గారు 18 గంటలు కష్టపడినా, పవన్ కళ్యాణ్ గారు 18 గంటలు కష్టపడినా, లోకేష్ గారు 18 గంటలు కష్టపడినా, మీ కింద క్యాడర్ కరెక్ట్గా చేయలేనప్పుడు మీరేం చేయగలుగుతారు? డిపార్ట్మెంట్లో కూడా ఆ కింద క్యాడర్ వాళ్ళని బెదిరిస్తుంటప్పుడు ఏం చేస్తారు? ఒక్కసారి రివ్యూ చేసుకోండి. మీకు బ్యాడ్ వస్తుంది, బ్యాడ్ వస్తుంది అంటే కొన్ని కొన్ని ఛానల్ బ్యాడ్ రాయొచ్చు, కొన్ని కొన్ని ఛానల్ సూపర్ సూపర్ అని రాయొచ్చు. ఇవన్నీ ఛానల్ని నమ్ముకొని, రేటింగ్ నమ్ముకొని సినిమా వెళ్ళినట్టే ఉంటుంది. రేటింగ్ నమ్ముకొని 325 రేటింగ్ ఉంది కదా సినిమాకి వెళ్తే సినిమా అంతా బోర్ వచ్చి తలనొప్పి మాత్రం వచ్చి ఆ ఉన్న డబ్బులు కాస్త మొత్తం టోటల్గా మనకు జోబీ ఖాళీ. రేటింగు మన మీరు ఇచ్చిన ఈ ఛానల్స్ అన్నీ కూడా మనం చెప్పి సూపర్ అనుకోని కానీ ఎలక్షన్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డిలో 11 సీట్లు వస్తాయి.
రివ్యూ.
జాగ్రత్త. Thank you very much.
So Pawan Kalyan గారి నాయకత్వం ఎలా ఉందంటారు? ఆయనకు వచ్చిన
ఏం వద్దు.